మీ పేరు సత్యనారాయణ ఇక్కడ ఏ స్పెషల్ అకేషన్ కోసం వచ్చారు నేను స్పీకర్గా వచ్చాను ఇక్కడికి అంటే లోకమంతనం అనేది జరుగుతున్న క్రమంలో లోకమంతనం అంటే ఏంటిది లోకమంతనంలో లోక జీవన దృష్టి ఎలా ఉండింది అనే అంశం పైన మాట్లాడడానికి వచ్చాను అయితే సరే దానిలో పార్టిసిపేట్ చేసిన తర్వాత ఇక్కడ చాలా ఇతరత్ర అంశాలను కూడా ప్రదర్శనకు పెట్టారు అంటే మనం కల్చర్ కానీ ఆర్ట్ కానీ ఫుడ్ కానీ మెడిసిన్ కానీ వాళ్ళ హ్యాబిటాట్స్ అంటే ఎస్పెషల్లీ లోక్ అనే దానికి ఇక్కడ డెఫినెషన్స్ ఇచ్చారు గ్రామలోక్ పట్టణలోక్ అండ్ వనలోక్ అని వనలోక్ అంటే మనం ట్రైబల్స్ అని అంటుంటాము ఈ ట్రైబల్ లైఫ్ స్టైల్ ఎట్లా ఉంటుంది మనం ఎక్కడ మిస్ అవుతున్నాం అంటే మనం ట్రైబల్స్ కల్చర్ ఏదైతే మూలం ఉంటుందో మనకి ఆ మూలాలను వదిలేసి మనం టౌన్స్లోకి వచ్చేసి కాస్మోపాలిటన్ సిటీస్లోకి వచ్చేసి ఆర్గానిక్ లైఫ్ని మనం కోల్పోతున్నాం దానివల్ల నష్టాలు ఏం జరుగుతున్నాయి మరి మనం గో బ్యాక్ అవుతేనే మనకు మంచి ఫలితాలు ఉంటున్నాయి అనే ఒక మెసేజ్ తోటి అది ప్రదర్శన రూపకంగా అంటే ఊరికే చెప్పడం కాకుండా ప్రదర్శన అంటే ప్రతిదీ చూపిస్తారు ఇక్కడ అంటే మనకి ఆర్ట్ ఎట్లా ఉంటుంది డాన్సెస్ ఎన్ని విధాలుగా ఉన్నాయి ఫుడ్ ఎంత ఆర్గానిక్గా ఉంటుంది మరి మెడిసిన్ కూడా మనకు సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఎట్లా ఉంటాయి అనేది అక్కడ ప్రదర్శన ఉండింది ఇక్కడ లోకమంతనం అని మరి అక్కడ స్పీకర్స్ కూడా ఇదే విషయాలు చెప్తూ ఉన్నారు కూడా నో వీళ్ళంతా డిఫరెంట్ ట్రైబల్స్ కళాకారులు వీళ్ళు నాకు తెలుసు కాబట్టి కల కలవడం జరిగింది మీరు మేము ఆదివాసీ తోటిలో మా వృత్తి ఏంటంటే కీకిరి తర్వాత పేపరే కాలికోమ్ తర్వాత డాకీ ఇన్స్ట్రుమెంట్స్ అనేది ఉంటాయి ఆ ఇన్స్ట్రుమెంట్స్ అన్ని మా ఆదివాసీ ఏదైతే సాంస్కృతిక సాంప్రదాయాలు ఇప్పటి నుండో పుట్టినప్పటి నుండి నుండి కాపాడుకుంటూ వస్తున్నాం కాబట్టి ఈరోజు లోకమంతన కార్యక్రమంలో మమ్మల్ని ఈరోజు మన గౌరవ రాష్ట్రపతి గారు ఈరోజు వచ్చింది కాబట్టి ద్రౌపది ముర్ము గారు మా ట్రైబల్ ఆదివాసీ కాబట్టి వారి ఆదేశాల మేరకు ఇక్కడ ట్రైబల్ఫర్ కమిషనర్ నుండి ట్రైబల్స్ అందరు ఆదివాసులు కూడా ఇక్కడ వచ్చి మీ కళా ప్రదర్శనను చూపించడానికి వివిధ రాష్ట్రాల నుండి వస్తున్నారు కాబట్టి రమ్మంటే మా కళారూపాలను తీసుకునేసి వచ్చినాము మీ కళల్ని మీతో పాటు మీ పిల్లలకి కూడా నేర్పిస్తారా లేదా మీ వరకే అవి పరిమితం ఖచ్చితంగా నేర్పిస్తామండి ఎందుకనంటే రాను రాను అంతరించిపోయే క్రమం ఉంది కాబట్టి మా పిల్లలకు కూడా తప్పకుండా ఏదైతే మా నేర్చుకున్నటువంటి కీకిరి వాయిద్యాలు కావచ్చు పేపరే కాలికం ఇవన్నీ కూడా మా పిల్లలకు కూడా అందరికి కూడా అందే విధంగా చూస్తాం తప్పకుండా ఆ వాయిద్యాలన్నీ మీరే తయారు చేస్తుంటారా అవునండి మేమే తయారు చేస్తాం మా ఏదైతే ప్రకృతిలో ఉన్నటువంటి అవి అక్కడ నుండి ఉన్నటువంటి ఏదైతే అప్పటి నుండి చేస్తున్నామో అది సేమ్ యాజ్ ఇప్పటి ఇప్పటివరకు కూడా అట్లనే మేము ప్రకృతి నుండి అవి తయారు చేసుకుంటూ వస్తాం మీరు చెప్పండి మీరు ఎలా నేర్చుకున్నారు మీరు స్పెషల్గా వాయిస్తారు మేము స్పెషల్గా డోలు వాయిస్తున్నాం మేడం డోల్తో పాటు రెండు పుల్లలు ఉంటాయి అని అంటారు అది వాయిస్తున్నాం ప్లస్ మా దగ్గర ఆదివాసులు ఏంటంటే అంటే చాలా అంటే వివిధ రూపాల వేరు వేరు సంగీతాలు ఉంటాయి కాబట్టి రోల్ ప్లేస్ కాళికాం కాళికా అంటే అవుతుంది ఇక్కడ నుంచి మోతం వస్తే కనీసం కొన్ని వేల కిలోమీటర్ల వినిపిస్తుంది అట్లాంటి వాయిద్యాలు మేము వాయిస్తాం పేపరే ఉంటుంది అది కూడా ఒక రకమైన సాహిత్యం ఇంకొకటి బొంగ ఉంటుంది అది కూడా ఇంకొక ఇట్లా చాలా రకాలుగా అంటే మా ఆదివాసుల మా దాన్ని ఉంటుంది మా కులానికి సంబంధించింది మేము వాడుతుంది ఇప్పుడు కూడా ఇంకా ఈ వాయిద్యాలని వాడుతున్నారా అంటే జనాలు ఎంతవరకు ఆదరిస్తున్నారు ఈ వాయిద్యాలని ఖచ్చితంగా మేడం ఎందుకంటే మా ఆదివాసులలో ఖచ్చితంగా దాంతో బ్రతకడం ఉంది మాకు అప్పుడు ప్రత్యేకంగా మాతోటి పీవీటీజీ కులానికి చెందినటువంటి మేము కుమరమీమాశ డిస్టిక్ ఉమ్మడి అదిల జిల్లాలో మేము ఉన్నాము ఈ కార్య ఈ పనులు చేసుకుంటేనే కీక్రి వాయిద్యం చేసుకుంటేనే మా జీవనాన్ని సాగిస్తూ సంచారజీవులుగా ఉన్నాం ఇంతముందు అందరి దగ్గర మా ఎవరైతే రాజగోండ్ ఉంటారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళు ఇచ్చిన వాళ్ళతో వాళ్ళ దగ్గర కథలు చెప్పి వాళ్ళు ఇచ్చినటువంటి దాన్ని పట్టుకొని మేము స్వీకరించుకొని మా జీవనాన్ని సాగిస్తూ ఉంటాం మ్యామ్ థ్యాంక్ యూ చాలామంది వీడియోస్ చూస్తున్నారు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు చూసిన వెంటనే ఒక్క సబ్స్క్రిప్షన్ అండి అది మీకు చిన్న పని కానీ మా ఛానల్కి చాలా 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 అదే మన ఛానల్కి చాలా చాలా బలం అవుతుంది సో దయచేసి సబ్స్క్రైబ్ చేయండి నచ్చితే లైక్ చేయండి ఎంత లైక్లో వస్తే అంత వైరల్గా మారుతుంది వీడియో అండ్ ఎంత షేర్ చేస్తే అంత జనాల్లోకి వెళ్తుంది కాబట్టి చేస్తారనుకుంటున్నాను అండ్ ఆర్థికంగా ఈరోజు ఒక సంవత్సరం క్రితం ప్రారంభమైన ఛానల్ కాస్త కుస్త నడుస్తుంది అంటే మీరే కారణం మీ వల్ల ఈ ఛానల్ని నడపగలుగుతున్నాను ఆర్థికంగా ఈ ఛానల్కి చేయూత చాలా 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 అవసరం దయచేసి చేయూతను అందించండి అందించాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి లేదా స్క్రీన్ మీద గూగుల్ పే ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అని మా తపనకి మన తపనకి ఆ సహాయం సహకారాలు అందించిన వాళ్ళు అవుతారు చేస్తారని ఆశిస్తున్నాం సో సబ్స్క్రైబ్ చేయండి అలాగే సపోర్ట్ చేయండి జై హింద్ జై భారత్